మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రత్యేక మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు, ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే పథకాలు రావని ఆందోళన వద్దు, అవసరమైతే పథకాలను రీడిజైన్ చేస్తాం, ప్రతి కుటుంబానికి ఒక స్కోర్, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. అనర్హులను తప్పిస్తే అర్హులకు న్యాయం, పెన్షన్లో యంత్రాంగం పొరపాట్లు సరిదిద్దండి, టీడీపీ ముఖ్య నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం. జిల్లాల కమిటీల ఎంపిక పూర్తయింది, త్వరలో రాష్ట్ర కమిటీ ప్రకటిస్తామని వెల్లడించారు. ఇక కూటమి ఐక్యత కీలకం, లేకుంటే అభివృద్ధిలో ముందుకు వెళ్ళలేం, సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలపై చట్టం తెద్దాం, జనసేన ప్రజాప్రతినిధులతో అధినేత పవన్ కళ్యాణ్ గారు. విశాఖలో జనసేన శాసనసభాపక్షం పార్టీ రాజకీయ కార్యవర్గ సమావేశం. ఇక విశాఖలో గూగుల్ డేటా సెంటర్ యాభై వేల కోట్ల పెట్టుబడి పెట్టనున్న సంస్థ, మన డేటా ఇక్కడే భద్రం, సుమారు ఇరవై ఐదు వేల మందికి ఉపాధి. ఇక విద్యార్థి వీసా పరిమితి ఇక నాలుగేళ్లే, అమెరికా మరో బాంబు, అపరిమిత కాల నిబంధన ఎత్తివేతకు ప్రతిపాదన, H one B green card ప్రక్రియను మారుస్తామంటున్న ఆ దేశ వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్. ఉక్రెయిన్ ఘర్షణ మోడీ యుద్ధమే, చైనా రష్యాలతో భారత్ అంటకాగుతుంది, ఆ తీరుతో మాకెంతో నష్టం, రష్యా నుంచి చమురు కొనడం ఆపితే ఇరవై ఐదు శాతం అదనపు భారం ఉండదు, ట్రంప్ సలహాదారు పీటర్ నవోరో తెలిపారు. ఇక అమరావతి మీదుగా bullet train, Hyderabad Chennai corridor via C R D A అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం, ఏపీలో ఎనిమిది, తెలంగాణలో ఆరు స్టేషన్లు, హైదరాబాద్ బెంగళూరు కారిడార్తో కర్నూలు అనంతపూర్ మీదుగాను బుల్లెట్ ట్రైన్. ఇక రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి బెయిల్ పిటిషన్లను కొట్టివేత, మరో నిందితుడు పైలా దిలీప్కు బెయిల్, మద్యం కేసులో విజయవాడ ఏసీబీ కోర్టు తీర్పునిచ్చింది. ఇక ఆకర్షణ ఎర్ర పద్ధతులతో నత్తల నివారణ, ఉద్యాన వర్సిటీ శాస్త్రవేత్తల సూచన, ఈనాడు కథనానికి స్పందించిన మన్యంలో పర్యటన, పోలవరానికి ఐదోసారి విదేశీ నిపుణులు నేటి నుంచి మూడు రోజుల పాటు పర్యటన, వైఎస్ఆర్ కుమారుడై ఉండి బీజేపీతో అక్రమ పొత్త, జగన్పై మండిపడ్డ షర్మిల గారు. ఇక మెగా డిఎస్సిలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు, నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన. వారం ముందే వచ్చిన యూరియా, సీఎం చొరవతో గంగవరం పోర్టుకు పదివేల మూడు వందల యాభై టన్నులు మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. గత ప్రభుత్వ నిర్వాకంతో దేశంలోనే అత్యధికంగా ఏపీలో ఏకోపాధ్యాయ బడులు, కేంద్రం విడుదల చేసిన యూడైస్ ప్లస్ నివేదికలో వెల్లడైంది. శాస్త్రోక్తంగా లంబోదరుడి ధ్వజారోహణ, పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం గారు. ఘనంగా ప్రారంభమైన కాణిపాక బ్రహ్మోత్సవాలు.
కరువు సీమకు కృష్ణ అభయం. కుప్పం చేరిన కృష్ణా జలాలు మార్గ మధ్యలో పంతొమ్మిది నియోజకవర్గాల్లో నాలుగు వందల ఇరవై మూడు చెరువులకు జలకళ. హంద్రీనీవా సుజలా స్రవంతిలో ప్రవాహ సామర్థ్యం పెంచిన కూటమి ప్రభుత్వం. రెండు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్ల పనులు దాదాపు పూర్తి. కుప్పంలో ముప్పైన గంగ పూజ చేయనున్న సీఎం చంద్రబాబు గారు. యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల పెట్టుబడులు, ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉపాధి. పదవ ఎస్ఐపిబిలో ముప్పై సంస్థల ఏర్పాటుకు ఆమోదం. మహేంద్ర ఈవీ తయారీ యూనిట్ తెచ్చే ప్రయత్నం సీఎం చంద్రబాబు గారు తెలిపారు. ఉల్లి క్వింటాల్ పన్నెండు వందలకు వెంటనే కొనాలి. మార్కెట్ యార్డులో రెండు మూడు ఎకరాలలో రైతు బజార్లకు ఉల్లి కొనుగోలుపై సమీక్షలో సీఎం చంద్రబాబు గారు. గణేష్ ఉత్సవాలతో ప్రజల్లో ఐక్యతా భావం. ముప్పై కోట్లు భారం పడిన ఉచితంగా విద్యుత్ అందిస్తాం. గత ప్రభుత్వంలో నిర్వహణకు అడుగడుగున ఆంక్షలు, ప్రస్తుతం స్వేచ్ఛగా వేడుకల నిర్వహణ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. విశాఖలో చంద్రబాబు, పవన్, లోకేష్ నేడు ముఖ్య కార్యక్రమాలకు హాజరు కానున్న నేతలు. అమరావతిపై విష ప్రచారం, భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో అబద్ధాలు చెబుతున్నారు. ఎన్జీటీ స్పష్టం ఇచ్చినా ఇంకా ముంపు ప్రాంతం అంటున్నారు. సదస్సులో వక్తల ధ్వజం. ఓ పథకం ప్రకారమే రాజధానిపై దాడి చేస్తున్నారు. రాజధాని లేకపోతే రాష్ట్రానికి నష్టమని తెలిపారని వక్తలు. ఇక ఎమ్మెల్యేలు పనితీరు మార్చుకోవాల్సిందేనని హెచ్చరించిన జనసేనాని. సుగాలి ప్రీతి కేసులో పోరాడిన తనపై ఆమె తల్లి విమర్శలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధుల నియామకం జరిగింది. ఇక వేదాంత మీనాక్షి ఎనర్జీ ప్లాంట్ ప్రారంభించారు. రెండేళ్లలో పూర్తి స్థాయిలో సిద్ధం. వెయ్యి నూట యాభై మందికి ఉపాధి. చికిత్స పొందుతూ అదనపు ఎస్పీ మృతి చెందారు. రోడ్డు ప్రమాదంలో చౌటుప్పల్లో గాయపడిన ఏపీ పోలీస్ ఉన్నతాధికారి. ఇక బంగారు వ్యాపారికి పన్నెండు కోట్ల టోకరా. ఆన్లైన్లో పెట్టుబడులు పెడితే భారీ మొత్తంలో ఆదాయం వస్తుందని నమ్మించారు సైబర్ నేరస్తులు. ఇక పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాల నిర్మాణం. శ్రీవారి సేవలో ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ పాల్గొన్నారు. పొంగుతున్న వాగులు, నీట మునిగిన పొలాలు, గోదావరిలో మళ్లీ పెరుగుతున్న వరద ప్రవాహం, మూడు వందల ఇరవై ఆరు జాతీయ రహదారిపై నిలిచిన రాకపోకలు. ముప్పై రోజుల్లోగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లేదంటే చర్యలు తప్పవు. స్థిరాస్తి వ్యాపారులు, ఏజెంట్లకు రెరా చైర్మన్ సురేష్ కుమార్ హెచ్చరిక. వచ్చే ఏడాది కులశేఖరపట్నం నుంచి తొలి రాకెట్ ప్రయోగం ఇస్రో చైర్మన్ నారాయణ గారు తెలిపారు. విశాఖపట్నం, భువనేశ్వర్ మహిళలకు అత్యంత సురక్షిత ప్రాంతాలని నారీ నివేదికలో వెల్లడైంది. ఇక దేశంలో కోటి దాటిన టీచర్ల సంఖ్య, ఒక విద్యార్థి లేని స్కూళ్లు ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు. ఆ నిబంధన నిరుపయోగమైన బిల్లులు నిరవధిక నిలిపివేతతో సాధ్యమైనంత త్వరగా అనే పదానికి అర్థం లేనట్లే గవర్నర్ల జాప్యంపై సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం వ్యాఖ్య. డెబ్బై ఐదు ఏళ్లకు వైదొలగాలని చెప్పలేదని భగవంత్ గారు తెలిపారు. ఉత్తరాది రాష్ట్రాలు అతలాకుతలం. బస్తర్లో ఎనిమిది మంది మృతి చెందారు. వైష్ణోదేవి యాత్రపై తర్జన భర్జన. ఉక్రెయిన్ పైకి ఐదు వందల తొంభై ఎనిమిది డ్రోన్లు, ముప్పై ఒక్క క్షిపణులు దాడి చేసింది రష్యా. జిన్పింగ్ పుతిన్తో భేటీకి ఎదురు చూస్తున్నానని జపాన్, చైనా పర్యటనకు బయలుదేరుతూ ప్రధాని గారు వెల్లడించారు. ఓటు చౌర్యంపై త్వరలో మరిన్ని సాక్ష్యాలని రాహుల్ గారు తెలిపారు.
అమెరికాపై వంద శాతం సుంకాలు విధించాలి కేజ్రీవాల్. ఐదు నుంచి పదిహేను ఏళ్లలోపు పిల్లలు ఆధార్ అప్డేట్ చేయించండి రాష్ట్రాలకు ఉడై లేఖ రాసింది. ఉమెన్ మీద ఇజ్రాయిల్ వైమానిక దాడి, ఇరాన్పై మళ్లీ ఆంక్షలకు ఐరోపా దేశాలు సిద్ధం. అధ్యక్ష చైనాపై చర్యలు ఏవి? ట్రంప్ చర్యలపై స్వదేశంలో వ్యతిరేకత. రాష్ట్రపతి, గవర్నర్లకు వ్యతిరేకంగా రాష్ట్రాలు న్యాయస్థానానికి వెళ్లలేవు, వాటి పిటిషన్లకు విచారణ అర్హత ఉండదు. అధికరణం ముప్పై రెండులోని ప్రాథమిక హక్కులు రాష్ట్ర ప్రభుత్వానికి వర్తించవు. సుప్రీంకోర్టులో కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. నేను బతికుండగా ప్రజల ఓటును హరించనివ్వనని మమతా బెనర్జీ గారు తెలిపారు. డెబ్బై రెండు అడుగుల జాతీయ పతాకాన్ని ఎగరవేసిన భారత సైన్యం. ఇక చైనా భారత్ సరిహద్దుల్లో ప్రశాంతత కాపాడుకుందామని ఇరు దేశాలు నిర్ణయానికి వచ్చాయి. బీహార్లోకి చొరబడిన పాకిస్తాన్ ఉగ్రవాదులు. ఎన్నికల ముందు రాష్ట్రంలో భద్రత కట్టుదిట్టం. ఇక పట్టాలెక్కుతున్న భారత్ కెనడా సంబంధాలు, దౌత్యవేత్తల పునర్నియామకం. రాహుల్ సభలో మోడీ మాతృమూర్తిపై దూషణ, బీజేపీ ఆరోపణ. ఇక అస్సాంలో ఫిర్యాదుపై అరెస్టు నుంచి పాత్రికేయుడు అభిసార్ శర్మకు మధ్యంతర రక్షణ. సంభాల్ హింసపై నాలుగు వందల యాభై పేజీల నివేదిక యూపీ సీఎంకు సమర్పించిన త్రిసభ్య కమిటీ. చైనా విక్టరీ డేలో పాల్గొననున్న కిమ్ మరియు పుతిన్. మహారాష్ట్రలో భవనం కూలి పదిహేడు మంది మృతి చెందారు. పుట్టినరోజు వేడుకల్లో విషాదం. పాక్ ఖైదీని ఏం చేయాలో చెప్పండని కేంద్రాన్ని ప్రశ్నించిన కోల్కతా హైకోర్టు. జమ్మూలో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. పాఠశాలలో కాల్పులు, ఇద్దరు విద్యార్థులు మృతి. అమెరికాలోని మినియాపోలిస్లో ఘటన. ఇక పట్టాల కింద పోటెత్తిన వరద. బిక్కనూరు, అక్కన్నపేట, మెదక్ మధ్య పొంగి పొరలిన వాగులు. భారీ సంఖ్యలో రైళ్లు రద్దు, ఇతర మార్గాలకు మళ్లింపు, రీస్కెడ్యూల్. అరవై మూడు మంది ప్రభుత్వ వైద్యులకు ప్రొఫెసర్లుగా పదోన్నతి. పోలవరంపై విదేశీ నిపుణుల మేధోమథనం. నేటి నుంచి మూడు రోజుల పాటు పర్యటన. ఇక ఐఐటి సీట్ల సాధనలో హైదరాబాద్ జోన్ టాప్. అత్యధికంగా నాలుగు వేల మూడు వందల అరవై మూడు దక్కించుకున్న విద్యార్థులు. తొలి ఐదు వందల ర్యాంకుల్లో ఐఐటి హెచ్లో చేరింది నలుగురే. వెయ్యి ర్యాంకర్లో రెండు వందల యాభై రెండు మంది బాంబేలోనే. జేఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక వెల్లడించారు. అర్హులకు పెన్షన్లు అందకపోతే కలెక్టర్లదే బాధ్యత అని సీఎస్ గారు తెలిపారు. విజయవంతంగా టెలిసర్జరీ, విజయనగరం వైద్యుల ఘనత. విజయనగరం ఉగ్రకుట్ర కేసులో బీహార్ వాసి అరెస్ట్. ఇంకా సాక్షిలో చూద్దాం ఒకసారి. డిఎస్సిలో డ్రామా గురు గురువులకు గోడ కుర్చీ, కాల్ లెటర్లతో కేంద్రం వద్దకు వెళ్లిన వారికి సర్కార్ టెస్టింగ్ షాక్. ముందు రమ్మని తర్వాత కాదని పొమ్మనడంతో అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన. డిఎస్సి పరీక్ష పారదర్శకతపై అభ్యర్థుల్లో సవాలక్ష సందేహాలు. రాత్రికి రాత్రే అభ్యర్థి లాగిన్లో కాల్ లెటర్ల మాయంపై పలు అనుమానాలు. వెరిఫికేషన్ కేంద్రాల్లో వెనక్కి పంపడంతో చేతిదాకా వచ్చిన కొలువు చేజారుతుందని గుండె బేజారు. రాష్ట్రంలో పలు కేంద్రాల్లో తొలి రోజు ఇవే దృశ్యాలు. నాలుగు రోజులు గడుస్తున్న ఇప్పటికే అభ్యర్థులందరికీ చేరని కాల్ లెటర్స్. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి ఇప్పటికే పదివేల మందికి పిలుపు. వేలాది మంది మెరిట్ అభ్యర్థుల్లో తీవ్ర ఉత్కంఠత. అసలు ఎంపికయ్యారో లేదో తెలియని దుస్థితిలో ఉద్యోగార్థులు. మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు. సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు. మహిళలకు ఫ్రీ బస్ హామీ ఆంక్షల మధ్య అరాకొర అమలని ధ్వజమెత్తారు. ఇక మద్యం అక్రమ కేసులో బెయిల్, సంబంధం లేకపోయినా నూట ఇరవై ఐదు రోజులు జైల్లోనే.
ఎలాంటి ఆధారాలు చూపలేకపోయిన సిట్, సాక్షుల విచారణ దర్యాప్తు పూర్తి, పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు. ఇక భారీ వర్షాలు, పోటెత్తిన వరదలు, శ్రీశైలంలో పది గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల, ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాదక హెచ్చరిక జారీ, పోలవరం నుంచి ఏడు పాయింట్ నలభై రెండు లక్షల క్యూసెక్లు గోదావరి జలాలు విడుదల. ఇక పవన్ నమ్మక ద్రోహం, జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. సుగాలి ప్రీతి తల్లి పార్వతి హెచ్చరిక, అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతిపై తొలి సంతకం అన్నారు. నా కుమార్తె అంశం ఎన్నికల ముందు ప్రచారానికి వాడుకున్నారు. ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడిచిన ఊసే లేదు. సిబిఐ లేదా సిట్తో ప్రీతి కేసు విచారణ జరిపించాలి. ఇక అందరూ చూద్దామండి. మహిళలకు భరోసా మన విశాఖ, దేశంలోనే సురక్షిత నగరంగా విశాఖపట్నం, మరో ఆరు నగరాలతో కలిసి మొదటి ర్యాంక్. జాతీయ వార్షిక నివేదిక ఇండెక్స్ సర్వేలో వెల్లడి. దక్షిణ భారతం నుంచి విశాఖకు మాత్రమే చోటు. ఇక డేటా సిటీ విశాఖ నగరంలో మూడు డేటా సెంటర్ల ఏర్పాటు, మొత్తం ఎనభై రెండు వేల కోట్లు పెట్టుబడి, యాభై ఒక్క వేల కోట్లతో గూగుల్ డేటా సెంటర్, అంతకుముందే అదానితో ఒక ఒప్పందం, నెల కిందటే సిఫీ టెక్నాలజీస్తోనూ చర్చలు. ఇక బండ్లపై బండ, వేల కోట్ల టీడీఆర్ బాండ్ల స్కామ్ నత్తనడక సాగుతున్న విచారణ, వైసీపీ హయాంలో అడ్డగోలుగా జారీ, నకిలీ దళారులకే అప్పట్లో అత్యధిక లబ్ధి, కోట్లు జోబులో వేసుకున్న వైసీపీ నాయకులు, కూటమి రాగానే విజిలెన్స్ విచారణకు నిర్ణయం, దొంగలు దొరికినా ఇంతవరకు చర్యలు లేవు. ఒక తిరుపతిలోనే నాలుగు వేల కోట్ల కుంభకోణం, కాకినాడ తణుకులోనూ భారీగా అక్రమాలు, గుంటూరులో బాధిత రైతుల గొగ్గోలు, మంత్రి నారాయణ ప్రకటనతో మళ్లీ తెరపైకి వివాదం. ఇక ఒక్క అర్హుడికి అన్యాయం జరగదు, దివ్యాంగుల పెన్షన్లపై సీఎం భరోసా, వైసీపీ హయాంలో అనర్హులకు పెన్షన్లు, దివ్యాంగులకు ఒక్క రూపాయినా పెంచలేదు, దానిపై మాట్లాడే అర్హత వారికి లేదు. అనర్హులు గుర్తింపులో లోపాలు గుర్తించండి, అధికారులు తప్పు చేస్తే సరిదిద్దండి, ఎంతో చేస్తున్నాం, చేసింది చెప్పుకుందాం, పెన్షన్ల పంపిణీకి ఇంటింటికి వెళ్ళండి, జిల్లాల కమిటీలను త్వరలో ప్రకటిస్తాం, రాష్ట్ర కమిటీ కూర్పుపై కసరత్తు సీఎం చంద్రబాబు గారు తెలిపారు. టీడీపీ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్. ఇక ఐఫోన్ చాసిస్ మేడిన్ కుప్పం, ముడి సరుకు తయారీ ప్లాంట్కు ఎస్ఐపిబి ఓకే, ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో హిందాల్కో యూనిట్. మరో పదిహేను ఏళ్లు కూటమే, రాష్ట్రంలో నిలకడగా అభివృద్ధి చెందాలంటే సుస్థిర ప్రభుత్వం కావాలి, మూడు పార్టీలు కలిసే ఉంటాయి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. అనుమానమేమీ పెట్టుకోవద్దు, జనసేన నేతలకు స్పష్టీకరణ. విశాఖలో సేనతో సేనాని సమావేశాలకు హాజరు, నేడు ప్రత్యేక ఆహ్వానితులతో భేటీ, రేపు విస్తృత సమావేశం. నేను రిటైర్ కాను, రిటైర్ అవ్వమని ఎవరికి చెప్పను, బీజేపీతో సంఘర్షణ తప్ప దగాదాలు లేవు, సంఘ్ సలహాలు ఇస్తుంది, ప్రభుత్వాన్ని నడపదు, రిజర్వేషన్లకు పూర్తి సమర్థన, చొరబాట్లు బలవంతపు మత మార్పిళ్లు ఆపాలి, ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో మోహన్ భగవత్ గారు తెలిపారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏకు మూడు వందల ఇరవై నాలుగు సీట్లు, ఇండియా ఇండియా కూటమికి రెండు వందల ఎనిమిది మాత్రమే. India Today C voter survey, బీహార్లో ఎన్డీఏదే విజయం, టైమ్స్ now JVC సర్వేలో వెల్లడి. ఇక ఎలా ఎదుర్కొందాం, ట్రంప్ సుంకాలపై కేంద్రం కసరత్తు, అమెరికేతర మార్కెట్లకు విస్తరణ, నలభై కీలక దేశాల గుర్తింపు, భారతీయ ఉత్పత్తుల ఎగుమతుల పెంపునకు కార్యాచరణ, ఎగుమతిదారులను ఆదుకోవడం కోసం ఇరవై ఐదు వేల కోట్లతో మిషన్, స్టాక్ మార్కెట్లపై సుంకాల ప్రభావం, రెండు రోజుల్లో తొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల నష్టం. ఇక ఉల్లి రైతు కన్నీరు, భారీగా పతనం, క్వింటా కనిష్టంగా ఐదు వందలు, అధిక వర్షాలకు తగ్గిన దిగుబడి, పెరిగిన పెట్టుబడి, దక్కని గిట్టుబాటు, కర్నూలు యార్డులో ఉల్లి నిల్వలు, అన్నదాత నష్టపోకూడదు, తక్షణమే క్వింటా పన్నెండు వందలు కొనండి, మార్కెటింగ్ శాఖకు సీఎం ఆదేశాలు.
అమెరికాలో ఇక చదువు నాలుగేళ్లే, విదేశీ విద్యార్థుల నెత్తిన మరో పిడుగు. భారత్ సాఫ్ట్ పవర్పై ట్రంప్ దొంగ దెబ్బ. ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు ప్రతి కుటుంబానికి జారీ. త్వరలో పాపులేషన్ పాలసీ. వచ్చేసింది యూరియా. గంగవరం పోర్టుకు చేరుకున్న పదివేల మూడు వందల యాభై టన్నులు. అద్భుత అమరావతికి విశేష ప్రణాళికలు అనేకం. నాలుగు వేల ఏడు వందల పదహారు హెక్టార్లలో ప్రపంచ పర్యాటక కేంద్రం. ఆధ్యాత్మిక, చారిత్రక, వారసత్వ, సాంస్కృతిక కేంద్రాల అభివృద్ధికి నాలుగు వందల ఎకరాలలో కొండలపై తోటలు, ఆరు వందల ఎకరాల్లో జలవనరులు, ప్రకృతి సోయగాలు కృష్ణా తీరాన, హరితహారంగా గ్రీనరీ, ప్రధాన వాణిజ్య కేంద్రానికి ప్రణాళికలు, నివాస యోగ్యతను పెంచేందుకు మెట్రో స్టేషన్లు, కళాశాలలు, కమ్యూనిటీ పార్కులు కలుపుతూ సైక్లింగ్ ట్రాక్, నది ఒడ్డున అమరావతి సెంట్రల్ బిజినెస్ డిస్టిక్ అభివృద్ధి. ఇక అక్రమాలకు రియల్ చెక్, రిజిస్ట్రేషన్ లేని ఏజెంట్లకు బ్రేక్, ముప్పై రోజుల్లో నమోదుకు గడువు, అనధికార లావాదేవీలు నిర్వహిస్తే భారీ జరిమానా, వ్యాపారాల నిషేధం, పెండింగ్లో ఉన్న ఆరు వందల ఎనభై రెండు ప్రాజెక్టులు పూర్తి, రాష్ట్రంలో రెండు వందల నలభై ఎనిమిది మందికి గుర్తింపు, స్థిరాస్తి వ్యాపారంలో పారదర్శకతకు ప్రభుత్వం కీలక నిర్ణయం, రాష్ట్రపతి ద్వారా మోడీకి జిన్పింగ్ రహస్య లేఖ, అమెరికా సుంకాల వేళ చైనాలో మోడీ పర్యటన, ట్రంప్ను నిలువరించడంపైనే సమాలోచనలు, అమెరికా ఆంక్షలపై లేఖలో బి జిన్పింగ్ ఆందోళన, ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేసుకునే అవకాశాలకు అన్వేషణ, ఇరు దేశాలను దగ్గరకు చేరుస్తున్న ట్రంప్ ఆంక్షలు, నేటి నుంచి రెండు రోజుల పాటు మోడీ జపాన్ పర్యటన, క్వాడ్పై చర్చలు, క్వాడ్లో సభ్యదేశంగా అమెరికా, సుంకాల విధింపుతో దెబ్బతిన్న సంబంధాలు. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. కొత్త హోటళ్లకు కోకాపేట, కొలువుదీరుతున్న అగ్రశ్రేణి బ్రాండ్లు, మూడు ఐదు నక్షత్ర హోటళ్లు ఏర్పాటుకు సన్నాహాలు, మారుతున్న IT corridor ముఖ చిత్రం, ద్విచక్ర వాహనాలకు ప్రత్యామ్నాయంగా తక్కువ పన్నుతో చిన్న కార్లు తేవాలని మారుతి చైర్మన్ ఆర్సి భార్గవ్ తెలిపారు. ఎన్క్లాట్ జ్యుడిషియరీ సభ్యుడిపై ఒత్తిళ్లు, విచారణకు ఆదేశించిన సుప్రీంకోర్టు. గ్రో పబ్లిక్ ఇష్యూకు సెబీ పచ్చజెండా. Sai life sciences Bidar unit four రెండో దశ విస్తరణ పూర్తి. ఇక రాజ్ కాళహస్తికి అరుదైన గుర్తింపు, జాతీయ ఆర్బీ అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు ఎంపిక. టీవీఎస్లో కొత్త విద్యుత్ స్కూటర్ ఆర్బిటర్ ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు. బీఓబీ రుణ రేట్లు సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గింపు. నాలుగు నెలల గరిష్టానికి పారిశ్రామికోత్పత్తి. ఇక విమాన పరిశ్రమకు అధిక నష్టాలు. అమెరికా యాభై శాతం సుంకాలు అమల్లోకి వచ్చేశాయి. రొయ్య, జౌళి, వజ్రాలు, పాదరక్షలపై అధిక ప్రభావం. వాణిజ్యం ఇప్పుడు ఆయుధమని రఘురామ్ రాజన్ గారు తెలిపారు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు ఏఐటిఏలో సభ్యత్వం. వాటర్ ప్యూరిఫైర్లపై జీఎస్టీ తగ్గించండని కేంద్ర రెవెన్యూ కార్యదర్శికి వాటర్ క్వాలిటీ ఇండియా అసోసియేషన్ లేఖ రాసింది. పదకొండేళ్లలో పదహారు రెట్లు పెరిగిన జన్ధన్ డిపాజిట్లు. సుంకాల భయాలు వెంటాడాయి. ఎఫ్ఐఐ విక్రయాలు మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు, డిఐ కొనుగోళ్లు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు. ఇంకోసారి నోటిఫికేషన్ చూద్దామండి. తెలంగాణలోని medical health service recruitment board వైద్య శాఖలో పదహారు వందల ఇరవై మూడు civil assistant surgeon, medical officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై రెండు. భారతీయ ప్రభుత్వం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రతిభావంతమైన గిరిజన విద్యార్థులు దేశవ్యాప్తంగా ప్రముఖ విద్యా సంస్థల్లో గ్రాడ్యుయేషన్, పీజీ కోర్సులు చదివేందుకు జాతీయ స్కాలర్షిప్ పథకం అందిస్తుంది. ఇంజనీరింగ్, మెడిసిన్, మేనేజ్మెంట్ తదితర విభాగంలో చదువుకు ఏడాదికి రెండున్నర లక్షలు ప్లస్ ఇతర ఆర్థిక సాయం పొందవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ముప్పై ఒకటి అక్టోబర్. ఇక ఐఐటి ఢిల్లీలోని జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టులు బీఈ బీటెక్ ఉత్తీర్ణతతో పాటు నెట్, గేట్స్ అర్హత సాధించిన వారు అర్హులు. వెస్ట్రన్ రైల్వేలో అరవై నాలుగు గ్రూప్ సి డి ఉద్యోగాలు, డిగ్రీ, ఇంటర్, పదో తరగతి, ఐటీఐలో ఉత్తీర్ణులు అర్హులు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.